G S T two point zero in two thousand twenty five. ఇలా గూడ్స్ అండ్ సర్వీసెస్ సంబంధించినటువంటి ట్యాక్స్ లోపల ఇలా భారతదేశంలో ఇది మామూలుగా పరోక్ష పన్నులో వచ్చిన అతిపెద్ద విప్లవం అని చెప్పవచ్చు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఇది స్టార్ట్ కావడం జరిగింది. ఆ విషయం అర్థం చేసుకోవాలి. అది ఇక్కడ విషయం ఏంటంటే మనకు ఇవాళ వాటి ట్యాక్సెస్ విషయంలో కొంత ఎక్కువగా ఉంది. ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజల యొక్క వినియోగం పెంచాలి మనము. దానికోసం ఏం చేసినామంటే ఇలా స్లాబ్ల యొక్క సంఖ్య పెంచి తగ్గించినాం, రైట్. అంతకుమునుపు మనకు సిక్స్ ఉండే, ఆ సిక్స్ తీసుకుపోయి ఇక్కడ మనకు ఫోర్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత మ్యాక్సిమం ట్యాక్స్ భారాన్ని తగ్గించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఇది ఈ ఇయర్లో అవుతున్నది. Okay, ninety nine percent twelve percent taxes అన్నీ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఓకే, అదేవిధంగా వన్ పర్సెంట్ ఇలా ట్వెల్వ్ పర్సెంట్ సంబంధించింది ఇలా ఎయిట్ పర్సెంట్. అంటే మొత్తం మీద ఏంటంటే ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నటువంటి ట్యాక్స్లన్నీ ఫైవ్ పర్సెంట్ పోతున్నాయి కాబట్టి ఇక్కడ ట్యాక్స్ యొక్క సివియారిటీ తగ్గే అవకాశం ఉంది. తర్వాత next zero point two five percent precious stones దాంట్లో పెద్ద చేంజ్ ఏం లేదు. Three percent gold silver diamond imitation ఏది నగలు కూడా వాటిలో పెద్ద ఏది మనకు చేంజ్ ఏం లేదు ఇవాళ. కాకపోతే కొత్త స్లాబ్ ఏంటంటే ఫార్టీ పర్సెంట్ ఒకటి తీసుకొస్తున్నారు. ఇది సిన్ గూడ్స్ అంటారు, మామూలుగా పొగాకు, సిగరెట్, రైట్, ఇలాంటివన్నీ తీసుకొస్తున్నారు అనే విషయం అర్థం చేసుకోవాలి. తర్వాత జీఎస్టీ మనకు టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ అయింది. జీఎస్టీ కంటే ముందు మనకు సేల్స్ ట్యాక్స్ ఎస్ అలా ఉండేది. దాంట్లో మనకు క్వాంటిటీ పైన, పరిమాణం పైన వేసేది పన్ను, ఇది క్వాలిటీ పైన అంటే నాణ్యత పైన కాబట్టి సాధారణంగా దాంతో పోలిస్తే ఇలా పన్నుల భారం తగ్గిందని చెప్పవచ్చు. ఇంకా తగ్గించేందుకు మోడీ గారి మధ్యకాలంలో మనకు రైట్ స్లాబ్ సిస్టాన్ని చేంజ్ చేస్తున్న విషయం అర్థం చేసుకోవాలి, రైట్. కాబట్టి అదేవిధంగా ఇక్కడ మనకు సిక్స్ స్లాబ్స్ పోయి ఫోర్ స్లాబ్స్ అవుతున్నాయి అనే విషయం అర్థం చేసుకోవాలి. ఈ జీఎస్టీ లోపల పన్ను ఎగ్గొట్టే కార్యక్రమం లేదు. ఎందుకోసం అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఐటీసీ కోసం కంపెనీలు తప్పకుండా లెక్కలు ఎస్ రాయాల్సిన అవసరం ఉంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు ఇంకోటి ఏంటంటే ఇవాళ ఈ యొక్క జీఎస్టీ యొక్క గొప్పతనం ఏంటంటే మనకి ఎస్పీటీ సింగిల్ పాయింట్ ట్యాక్స్, ఇది డబుల్ పాయింట్ ట్యాక్స్ కాకుండా సింగిల్ పాయింట్ కాబట్టి పన్ను భారం తగ్గే అవకాశం ఉందనే విషయం అర్థం చేసుకోండి. Thank you.